కడప జిల్లా రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే శ్రీధర్ మీద ఒక మహిళ బయటపెట్టినటువంటి వీడియోలు, వాట్సాప్ చాటు చాలా అంటే కంప్లీట్ న్యూడ్ వీడియో కాల్ ఆయన ఉండడం అండ్ ఆమె రిలీజ్ చేసిన వీడియోలో మాట్లాడిన మాటలు, దీని మీద అయితే పెద్ద చర్చ జరుగుతుంది. మనం దీన్ని ఎంతగానో గమనిస్తే చాలా తక్కువ, అంటే చాలా షార్ట్ పీరియడ్లోనే పరిచయం చాలా దూరం వెళ్ళినట్లయితే కనిపించింది. సీరియస్లీ ఆమె పదే పదే నన్ను అత్యాచారం చేశారు అని చెప్పి చెబుతూ ఉన్నా దాన్ని అత్యాచారం అనాలా లేకుంటే అంగీకారం అనాలా? అండ్ బై డిఫాల్ట్గా ఆమె చిన్న ఉద్యోగిని కాబట్టి, ఈయన ఎమ్మెల్యే కాబట్టి బెదిరించారు, ఆ ఎమ్మెల్యే ఆ విధంగా చేయడం ఏంటి అన్నది డెఫినెట్లీ ఒక ప్రశ్ననే. బట్ అది ఆమె చెప్పిన డేట్స్ ఇవన్నీ చూసుకున్నా కూడా జూన్ పద్నాలుగున ఆయనకు విష్ చేయాలని ఈమెనే మెసేజ్ చేశారట ఆయన గెలిచినందుకు. జూన్ పద్నాలుగు, జూలై తొమ్మిది ఫస్ట్ టైం కలిశారట. ఆ రోజే కారులో ఏమో చేశారట. అక్కడి నుంచి రెగ్యులర్గా కరెక్ట్గా ఆమె చెప్పిన దాని ప్రకారం పదహైదు నెలల పీరియడ్లో ఐదు సార్లు అబార్ట్ చేయించారట అబార్షన్. పెళ్ళి ఒకసారి అత్యాచారం చేశారు బెదిరించి అంటారు, ఇంకొకసారి ఏమో పెళ్ళి చేసుకుంటా అని చెప్పి అన్నారు అని చెప్పి అంటారు. వెరసి మొత్తం మీద అయితే జనసేన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే తన హోదాను మర్చిపోయి ప్రవర్తించారు అని చెప్పి ఒక చర్చ అయితే ఖచ్చితంగా జరుగుతూ ఉంది. అండ్ అధికార కూటమి ఏదైతే ఉందో కూటమి కక్కలేక మింగలేక వరుస పెట్టి బయటకు వస్తూనే ఉన్నాయి. నిన్నటికి నిన్న అదే మొన్నటికి మొన్న ఆయన తిరుపతి ఆయన ఒక ఆయన ఉంటారు. సో ఆయన గురించి ఆమె వీడియోలు తిరుపతి జనసేనకు సంబంధించినటువంటి ఒక ఆయన వెనకాల మళ్ళీ మరి ఎందుకు పెట్టుకుంటారు రాయాలని చెప్పి ఒకటి, అది ఎంత వివాదాస్పదమైనో చూసాం. ఆ తర్వాత అంతకుముందు మరో టీడీపీ ఎమ్మెల్యే, అంతకుముందు ఇంకో టీడీపీ ఎమ్మెల్యే, వరుస పెట్టి వ్యవహారాలు. ఇప్పుడు ఈ జనసేన ఎమ్మెల్యే. సో వీళ్ళ మధ్య జరిగినటువంటి అసలు ఎక్కడ స్టార్ట్ అయింది ఈ జనసేన పార్టీ ఎమ్మెల్యేకి ఆ ఉద్యోగినికి, అంటే ఏ ఏ ఉద్యోగినో కూడా తెలియదు అసలు ఎక్కడ స్టార్ట్ అయింది. మరి ఒక భర్త వండుకొని ఇంకో పిల్లలు వండుకొని మరి ఇంకా ఎమ్మెల్యేతో పెళ్లి చేసుకుంటానని చెప్పి అక్కడి వరకు ఎందుకు వెళ్ళారు? ఇదంతా సపరేట్ చర్చ. బట్ ఎమ్మెల్యే అయితే తన పదవిని తన పలుకుబడిని ఉపయోగించి నన్ను ఈ విధంగా చేశారు అని చెప్పి ఆమె చెప్పింది. చాలా పెద్ద వైరలే, చాలా పెద్దగా సర్క్యులేట్ అవుతూ ఉంది. బహుశా జనసేన పార్టీ ఈరోజు రేపు ఈ గంటకు నెక్స్ట్ గంటకు సస్పెండ్ చేస్తారేమో. తెలుగుదేశం పార్టీ పత్రికలు టీవీ ఛానల్ కిముక్ అనడం లేదు. ఇది చాలా పెద్ద న్యూస్ కదా. ఒక ఎమ్మెల్యేకి వ్యతిరేక ఆ నగ్న వీడియోలు వచ్చి ఒక ఆమె బయటకు వచ్చి ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. వాళ్ళు అసలు కిముక్కు అనడం లేదు. ఎందుకని అనాలి కదా ఏదో ఒకటి. లేదంటే ఇటువంటి విషయాలు అందరి విషయంలో సమన్వయం అనేది ఉండాలి కదా. వేరే వాళ్ళదైతే జూమ్లో పెట్టి చూపించారు, వేరే వాళ్ళైతే జూమ్లో పెట్టి చూపించారు, వెనక్కి ముందుకు వెనక్కి ముందుకు. మరి దీన్ని కనీసం స్క్రోలింగ్ కూడా వేస్తలేరు. ఇంతకుముందు అధికారంలో ఉన్న వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళైతే ముందుకు వెనక్కి జూమ్లో చేసి అక్కడ ఎవరు మహిళ ఎవరో తెలియదు, ఎవరు బయటకు రాలి. ఇక్కడ మరి అందరూ బయటకు వచ్చారు. మరి ఇప్పుడేమైంది? అసలు ఏం చూపెడతలేరు.